మీలాంటి స్వభావము కలిగిన వాడు అంత బలమైన ప్రార్థనా పరుడైతే, అదే స్వభావము కలిగిన వారు, అదే ఆదాము రక్తాన్ని పంచుకు పుట్టిన మీరు ఏలియా లాంటి ప్రార్థనా పరుడు ఎందుకు కాకూడదు? అబ్బో మనతో జరిగే పని కాదులే, అది మన వల్ల కాదులే, అదంటే వాళ్ళు అంటే మహానుభావులు, వాళ్ళు చేశారు, మనం ఎక్కడ చేస్తామండి అని అంటారు. అదంతా సైతాను నీలో ప్రవేశపెట్టిన నిరాశ, సైతాను నీలో పెట్టిన నిస్పృహ, అది సైతాను నీలో పెట్టిన పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. మోషే అంటే, ఏలియా అంటే వాళ్ళు మహానుభావులండి, వాళ్ళు సామాన్యులు కాదు. మనం మామూలు వాళ్ళం అండి, మనం వాళ్ళలాగా మనం ఎక్కడ చేస్తాం? వాళ్ళు దేవునితో నడిచారు, ప్రార్థన చేశారు, బలమైన కార్యాలు సాధించారు, దేవునితో మాట్లాడారు, దేవుని స్వరం విన్నారు. అని నా వల్ల ఎక్కడవుతుంది అని చాలామంది తమ్మును తాము తగ్గించుకున్నట్లు మాట్లాడతారు. వాళ్ళు మహానుభావులు అండి అంటే వాళ్ళు ఏమన్నా గాల్లోంచి పుట్టారా? ఏమండి, గాల్లోంచి పుట్టారా వాళ్ళు? స్వయంభువులా? వాళ్ళకున్నది మనలాంటి పాప శరీరం కాదా? మట్టి శరీరం కాదా? వాళ్ళు ఆదాము హవ్వల రక్తంలోంచి పుట్టినోళ్ళు కాదా? వాళ్ళ దేహంలో పాప మరణాల నియమము లేదా? లేదని మనం అనుకుంటామేమోనని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనములో ఈ మాట స్పష్టంగా రాసి పెట్టాడు. యాకోబు 5:17లో ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. ఏలియా ఒక్కడే కాదు, దేవుడు వాడుకున్న ప్రవక్తలందరూ కూడా మన వంటి స్వభావం గల మనుషులే.